Okay, hi friends, welcome to my నా ఛానల్. సో మొత్తానికైతే ఏదన్నా వీడియో ఉంటే చూడు సుబ్బు, నైట్ టైం తీద్దాం, ఎప్పుడు డే టైం కదా, చాలా రోజులు నైట్ టైం వీడియో తీయక. ఏం చేద్దాం చెప్పంటే, సరే వీడియో తీయాలంటున్నావు కదా, నేను కొన్ని పనులు చెప్తే చేయండి. అది ఏంటి దారుణం అనుకుని సరేలే చేస్తా అన్నా. అన్నీ లేదు, వెనకంబటే ఉల్లిగడ్డ నిమ్మకాయ కత్తి తీసుకొచ్చి పెట్టేసి పోయింది. ఓయ్ ఇది చూడు అష్మా, ఓ మాషు, ఏం నమస్కారా బే దే బా. సరే అండి, అనేది మా సుబ్బు వచ్చి చెప్తుంది, అంతవరకు కట్ చేస్తా, మళ్ళీ అయితే వీడియో మూడ్ అంతా ఖరాబ్ అయిపోతుంది అని ఏడ్చది. సో మా సుబ్బు మంటేసింది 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 బుజ్జి కన్నా. ఓయ్ ఎవర్రా భూషామి పోయింది బొబ్బే తాతే.
సో ఏంటంటే మనమైతే నూనె అయితే కాగిపోయింది.
బా సన్నగాలింది నూనె, ఏం కాలింది అబ్బా నూనె. ఓహో కాగిందే, మాకు కనపడలేలే.
కాగలేదు అంటున్నా, కాగుతా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనం ఇప్పుడైతే ఇడ్లీ రవ్వ, ఇడ్లీతో అయితే ఉప్మా రవ్వ చేస్తున్నాం అనమాట. ఉప్మా చేస్తున్నాం. ఏంటంటే
మిగిలిపోయిన ఇడ్లీతో ఉప్మా రవ్వ.
ఉప్మా రవ్వ కానీ టైటిల్ అది కాదు, వేరేది పెట్టుకోవాలి.
అది ఎందుకు పెడతలే, ఐస్ క్రీమ్ కోసం కొన్నా.
మొత్తానికి అయితే ఫ్రంట్ పక్క అయితే గోడ మొత్తం కంప్లీట్ అయిపోయింది.
యా
ఇంకా అటు పక్క డోర్ సైడ్ అంటే మెయిన్ గేట్ దగ్గర, మెయిన్ డోర్ అక్కడ ఉంటుంది కదా, అదేంది మెయిన్ డోర్ దగ్గర కొంచెం గోడ కట్టించుకొని దాన్ని క్లోజ్ చేసుకోవాలి. సో ఏంటంటే మనకి ఇంకా అదర్ ఇన్సైడ్ ఏదైనా ఇన్కమ్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఏంటంటే చూసుకోవాలి ఏం చేయాలని ఆలోచించి. తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డలు ఏదో ఒకటి వీడియోస్ అయితే తీస్తూ ఉండాలబ్బా, కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి ఏదైనా కానీ. ఓ ఇది మర్చిపోయినానే, ఈరోజే ఒక ఆమెకు కరివేపాకు త్యాగం చేసిన నేను. రేపు సంత మా ఊర్లో. ఆమె ఏంటంటే కరివేపాకు తీసుకొని పోయింది. చాలా ఎవరు చూసినా సరే మా ఇంటి దగ్గర కరివేపాకు భలే ఉంది మీ ఇంటి దగ్గర అంటారు. అంటే మా ఊర్లో చెట్లన్నిటికీ తెగులు వచ్చిందనమాట. పచ్చ పచ్చగా అంటే తెల్ల తెల్లగా వచ్చేసింది ఆకు మీద. మా ఇంటి దగ్గర ఒక్క దగ్గర చెట్టు బాగా పచ్చగా ఉంది. తెల్లారిదేమో ఉప్మా ఉలగబోసింది ఉల్లిగడ్డలన్నీ. ఏం సుమ్మ నువ్వు వీడియో మొత్తం పాడు చేస్తున్నావు సుమ్మాడు కూర్చొని. పగులు బాగా నిద్రపోయింది ఫ్రెండ్స్, నిద్రపోయింది. ఇంకా సన్నగా వస్తుంది. నిజం ఫ్రెండ్స్, ఈ పిల్లలను పెట్టుకొని ఏ పని చేసుకోలేము. మనం గంటకు అడ్డం వస్తారు, మన డేక్షకు అడ్డం వస్తారు, మన బియ్యానికి అడ్డం వస్తారు, ప్రతి దానికి అడ్డం వస్తుంటారు వీళ్ళు. లే జరుగు.
అదేనా వంట మీరు చేసే విధానం? ఓ పద్ధతిలే పాడులే, మీకు వంట చేసేది రాదు ఏమి రాదు, ఎందుకు మీరు వంటలు చేసేది?
ఎట్నా కొట్టయితే చేసుకోవాలి కదా అటని పిల్లల్ని పక్కకు తరిమేయలేం కాదు. జరుగా సుమ్మా, నేను అటు బా, డబ్బా తీసుకుని జరుగు. మాడిపోతున్నాయి ఉల్లిగడ్డలు. నేను ఆల్రెడీ కొంచెం సాల్ట్ అయితే వేసేసినాను దీంట్లో.
పోయలేని పోయినావు కదా నువ్వు సన్నద్దాయి.
తర్వాత వచ్చేసి మనం ఈ ఇడ్లీ రవ్వ ఉంది కదా, ఏమో ఫ్రెండ్స్ నాకైతే ఇలాగే వచ్చు, నేను ఇలాగే చేసిన. మీకు ఎలా ఏమైనా వెరైటీగా ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి నాకు. నేను ఈసారి చేసినప్పుడు ఖచ్చితంగా ట్రై చేస్తాను మీరు చెప్పిన విధంగా.
అయినా ఎందుకు అన్ని ఇడ్లీలు మీ ఎక్కువ చేసినావు?
తినలే నేను సరిగా తినలే, నువ్వు ఏడ తిన్నావు? చల్లగా అయిపోయినా ఇడ్లీలు. నువ్వు ఇంకా చేను కాడ పోయొచ్చివి, ఇంకా దాన్ని అందుకాడు ఉత్త వడలు తిన్నాడు.
వడలు మాత్రం సూపర్ ఉన్నాయి సుబ్బు, నాకు రెండే ఇచ్చినావు మరి దారుణంగా.
ఆడ ఉండే నేను చేసిందే 4. వాడు స్కూల్కి పోతాడేమోనని. ఏంది అమ్మే
గాజు గాజు అంటే తీసి
కొంచెం ఆఫ్ చెయ్యి ఇంక మళ్ళీ. ఏంది అసలు నువ్వు? దీంట్లో మనకు కొంచెం నిమ్మకాయ అయితే పిండేసుకుంటున్నాను, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, బాగుంటుంది. మరీ ఎక్కువ కాదండి, 2 చిటుకలు. దీన్ని కొంచెం మనం వేడి వేడి తినాలి కాబట్టి కొంచెం వేడి చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా సురేంద్రకే.
అనుకునేలే, పైగాలండి నాకే కదా.
అంటే ఇది ప్రయోగమా ఏమైందా?
తినొద్దు నాన్న అంటుంది కదమా,
ఇంకా ఫ్రెండ్స్ దీంట్లో ఇంకా అయిపోయింది, ఫైనల్ అయిపోయింది ఇది.
తినొద్దు నాన్న అంటున్నావు కదా.
ఇంకా దీంట్లో మనం కొంచెం లైట్గా అట్లా కొత్తిమీర వేసుకుందాం. సో కనిపిస్తుంది నీకు? ఏ జరుగు అసలు మనం చేయి పెడతావు.
బ్రహ్మాండంగా
నాకు తెలిసి బాగుంటుంది అని నేను అనుకుంటున్నా.
దీంట్లోకి ఒక ఆమ్లెట్ వేసినావంటే నీకు వచ్చే జన్మ కూడా నీకే మొగునే పుడతా.
ఈరోజు నీసు తినం మేము, గురువారం బుధవారం.
ఇందాకనే నీ కొడుకు గుడ్డు పెట్టినా,
గుడ్లు అయిపోయాయి, నేను గుడ్లు ఉడకబెట్టేసిన.
నీ కొడుకు గుడ్డు పెట్టినా, నువ్వు ఎన్ని మాటలు మాట్లాడతావే.
అంగన్వాడీ సెంటర్లో గుడ్లు ఇప్పించారు రమ్మని పోలే నేను ఈరోజు బిజీగా ఉండి. ఈ గుడ్లు అయినా రాలే. 6 గుడ్లు ఉంటే 6 గుడ్లు ఉడకబెట్టేసిన. నీ బిడ్డకు ఒక గుడ్డు, నీ మనం 5 మందికి ఒక గుడ్డు మిగిలింది. అది ఎవరు తింటే ఇప్పుడు చూడాలి, నువ్వే తింటావేమో మళ్ళీ. కాదు ఏమో సుమ్మ, నువ్వు కొంచెం కన్నురెప్ప కొట్టేసరికి ఆంట్లో ఆడిపోతున్నావు.
ఈరోజు డిన్నర్ ఇదేనా?
ఇదే నీకు ఈరోజు తిని ఒకసారి టేస్ట్ చేసి చూడిద్దా.
వచ్చిందిరా.
ఓయ్ బొట్లు అస్సలు పెట్టుకోదు ఫ్రెండ్, దొల్లి దొల్లి ఏడుస్తుంది. కావాలంటే మీకు ఒక వీడియో ఒకరోజు వీడియో తీసి పెడతానండి, చూడండి. మా అమ్మ సుమ్మ నువ్వు ఇంత జాస్తిదానివి అనుకుంటారు. తిట్టబోతుందో యాడికట్టా. ఆ వెంటలు కడగాలి నేను ఇప్పుడు. ఏంటంటే ఈవినింగ్ మా బావ వాళ్ళకి టీ ఇచ్చాను నేను, అవి ఇంకా అక్కడ పెట్టేసిన అనమాట కడుగుదామని. ఎట్టుంది అసు? అసు ఇక్కడ చూడ, ఎట్టుందా?
బాగుంది కాబట్టి నా బిడ్డ తింటుంది. బాయ్.
ఎట్టుంది చెప్పరా నువ్వు?
సూపర్ ఉంది. ఇంకొక ఆమ్లెట్ వేసుకుంటే.
అప్పటికేమో మేము గత్తిలో లాగా నువ్వు 20 రూపాయలు ఇప్పిస్తే మేము అది తీసుకొని మేము తినాలా, నువ్వేం పెద్ద ఇదని నువ్వు రేటు ఎక్కువ తినాలా?
అది చాక్లెట్ అని పెట్టించుకున్నా.
మే అవన్నీ కారణాలు చెప్పొద్దు నువ్వు. చాక్లెట్ అది ఇది అవన్నీ
అయినా నీకేమే, మీ అక్కని అడిగింటే తీసిద్దు కదా నీకు.
నేనే తీసిచ్చిన మీకు ఆ 30 రూపాయలు పెట్టి.
10 రూపాయలు ఇచ్చిందే.
అది ఏమంది 10 రూపాయలు తక్కువ ఉంది ఎక్క అనింది.
అదే అదే 10 రూపాయలు తక్కువ ఉన్నప్పుడు ఈ ఎక్క అన్నప్పుడు ఇచ్చినప్పుడు అదే 30 రూపాయలు కూడా ఈ ఎక్క అంటే ఇజ్జు కదా.
10 రూపాయలు
ఏమో తింటారో తినరో, ఏంటి పిచ్చి పిచ్చి కాయలు ఉన్నాయి అంటారని. దాంట్లో
పాప మా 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 వదిన అయితే మొత్తం కదా మోసం చేసినావు కదా నువ్వు, దొంగదానివే నువ్వు.
మోసగత్తే దొంగది ఏడి
అంజుర పండ్లు, జీడిపప్పులు, బాదం పప్పులు, అవేంటి మళ్ళా అవి ఖర్జూర పండ్లు అవన్నీ వేసిరు దాంట్లో.
నువ్వు ఇంక చెప్తున్నావు
ఏం చేయాలి మేము తినమా?
అవి తింటారో తినరా అని మీరు
అది కాదు.
నువ్వు మమ్మల్ని అడిగింది ఏది మే?
మమ్మల్ని అడిగితే మేము తిందుమో తినకపోదుమో.
సన్న నవ్వులు ఐసు అందరూ మాకెళ్ళి చూస్తుర్రు.
ఇవన్నీ నవ్వుతుంటే ఏందిలే.
ఓనా ఓనా ఏడన్నావు? అక్కడ ఉన్నావా? వినపల్లే. ఇక్కడ ఐస్ కోసం కొట్లాడుతున్నారా అక్క చెల్లెలు?
ఏమి కిలాడి.
ఐస్ కోసం కొట్లాడుతున్నారా? బాగుంది. ఇందాక
చిన్నగా గమ్ము తీసుకుంటుండ.
నువ్వు తీసుకోక ఏం చేస్తావు? నువ్వు మోసం చేస్తే.
వాళ్ళకి పెట్టించిన ముందే.
ఇక్కడ ఐస్ కోసం కొట్లాడుతున్నారు నా అక్క చెల్లెలు. సుందరా ఒకసారి.
అవన్నీ ఇప్పుడు డబ్బులు లేవు నా కాడ, 10 తక్కువ ఉంది అక్క అని ఇచ్చిన. అదేదో ఎవరు రైస్ వాళ్ళు తీసుకోరు, ఎవరు లెక్కలు ఇచ్చుకోరు అని అంటే మేమే ఇచ్చేసుకొని తీసుకుందాం కదా.
మేము కూడా పళ్ళు తిందాం కదా.
ఓడైసుకో నా ఐసుకో నేనే ఇచ్చాను కదా.
ఆ వదినే, మేము కూడా పళ్ళు తిందాం కదా.
మేము కూడా పళ్ళు తిన్నాం, ఖర్జూర పళ్ళు తిన్నాం, అన్నీ దాంట్లో ఏమేమి పెడతాం పేడ అన్నీ తినేది.
అంజీర పండ్లు, చాక్లెట్ వేసుకుని మేము తిందాం కదా.
అదంట ఎందుకంటే డబ్బులు లేక 20 రూపాయలు ఇప్పించిందంట. ఆ ఎమ్మికి మాత్రం డబ్బులుండి ఆ ఎమ్మి కాడ కూడా 20 రూపాయలకే ఐస్ ఉండింది.
నీకు అనిపించుకున్నాడా?
కాకుంటే నా కాడ 10 ఇప్పించి తీసుకుంది.
మొత్తానికైతే మోసం చేసింది నిన్ను. దగా ఇది, ఇది దొంగది, ఇది
ఎమ్మి దొంగ కాదు, కిలాడు ఎమ్మి.
కిలాడిది ఇది.
అయితే ఇప్పుడు కక్కు ఐసు కక్కు. నేను ఇప్పుడు ఇంకా అది కొనిచ్చా బగ్గేసుకుని ఆటో తినొచ్చు. కక్కు అది కక్కు. ఇంకా నువ్వు ముందు కక్కు
నువ్వు పోయి తీసుకోరా కక్కుతా, నువ్వు తీసుకోరా పోయ్యా.
కక్కు. ఇప్పుడు పోదాం మన ఇద్దరం రెడీగా.
అది రాకుండా నేను తినేది రాకుండా నాకు సంబంధంలే. ఈ రోజు తినేది వచ్చే అదే రావాలంటే రాదమ్మా.
యాదన్నా నాకైతే బయట ఐసు పడాలా.
అది పొద్దు నుంచి ఏం తిన్నానో అది వచ్చి సంబంధం.
చేపలు తెచ్చుకొని మ్యారినేట్ చేసేయాలి రేపు. రేపు
పంపించినారు కదా ఇంకా రేపు తెచ్చుకోరు చేపలు.
సాయంత్రం గోబీ చేయాలంటే కార్న్ఫ్లోర్ తేవాలా.
చేపలు
బియ్యం నానబెట్టిపోయే బియ్యం పిండి తెద్దాం.
బియ్యం పిండి వేసుకోరు దాంట్లో.
రానివా నేను మతికే ఉంటది కదా.
అప్పుడు ఇంకొన్ని తెలివితేటలు పెరుగుతాయి నాకు.
ఇప్పుడు ఒక మాట అనేది కానీ ఒక మోసం కానీ అది ఎప్పుడు మతికుంటది.
నేను చేస్తా పోదునే అబ్బా.
పన్నె కొట్టి ఏటన్నా మర్చిపోతారు కానీ అన్ని మాట ఎప్పుడు మర్చిపోరు ఎవరైనా.
ఐస్ క్రీమ్
మేమనలేదు మిమ్మల్ని.
నువ్వు మోసం దగా చేసినావా లేదా?
ఐస్ క్రీమ్ కాడ మోసం చేసినావు, దగా చేసినావు, కుట్ర. ఒయ్యే నువ్వు ఆచి కాడ ఒక అర్ధ ఎకర ఎక్కువ తీసుకుంటే మా వదిన బాధపడదు కాదే. నువ్వు ఐస్ క్రీమ్ కాడ మోసం చేసినావు నువ్వు.
ఇదేదో బలింది.
30 రూపాయలు ఐస్ కాడ మోసం చేసిన కక్కుర్తి దానివి నువ్వు. ఏడన్నావా? చీ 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 చీ.
మీరు మంచోళ్ళు కదా, ఇంకా మర్చిపోవచ్చు కదా. అన్నీ అంతేలే కక్కురుస్తుంది అనుకుని గమ్ముకుంటారు. ఇంకా
ఎట్ట మనిషి కనీసం మతికొస్తుంది. అవి మోసం చేసి మాట్లాడితే మాట్లాడుతున్నావు.
అన్నీ అంతేలే, అన్నీ బతుకు అంతేలే అనుకుని గమ్ముపోతున్నారు మీరు.
అది కాదు, అది కాదు, మనిషికి చూసినప్పుడు గుర్తొచ్చింది, అబ్బా నాకు ఐస్ క్రీమ్ ఇచ్చింది.
అట్లా అనుకోరమ్మా.
సన్నగా నవ్వులే లేకుంటే మమ్మీ
అది కాక మేము తింటే మాత్రం జనంలో మా సాయి చూసి నవ్వుతా ఉండ్రి.
ఏంటికే
అది మనం తినుకుంటూ పోతుంటే మాట్లాడుకుంటూ ఇగిలించుకుంటూ పోతుంటే వాళ్ళు మన సాయి చూస్తుండ్రు. ఈయన బొంగులు కనిపించుకొని నవ్వుకుంటూ వస్తారా అని.
రేపు ఎగ్జిబిషన్ ఉన్నాయంట, తిప్పించినట్టు పర మీ మరిది.
నేను తిరగను, నాకు బలభయం,
గ్రౌండ్లు ఉంటాయి. నువ్వు పూల మొక్కలు తీసుకుంటాను వెంటనే మళ్ళీ ఏం తీసుకోలే.
జ్వరమైన వస్తుంది. ఏడ మనం ఎప్పుడు పోయినాం అక్కడికి? ఇక్కడిక్కడనే తిరుగుతుంది.
దారా వస్తాడు రైసుడే.
ఐస్ కోసం తిరుగుతుంటాడు.
వాడు ఇందాక వాళ్ళు క్రికెట్ ఆడుతుంటే బ్యాట్ అడిగింది పోయి, బ్యాటింగ్ నేను ఆడతానని. బ్యాట్ మంది కదరా వాళ్ళదే నేను బుల్లిగడ బుల్లిగడ ఆయన వెనకాల తక్కువ కింద పడిండు. కింద పడి రోడ్డు పక్కన అటు ఇటు దొర్లిండు. లచ్చలు ఇదేంద్ర అది, నువ్వు ఊరికి కింద పడతావు, లేరా చాయ్ లేయి అని అంటాను.